చదువు చాలా సులువు. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంకా సులువుగా వస్తుంది. నాకు చదువు రాదేమో అని మీరు కంగారు పడిపోకండి. ఆడపిల్లకి వచ్చినంత సులువుగా మగపిల్లలకు రాదు. ఆడపిల్లలు మనసు పెడితే ఇట్టే వచ్చేస్తుంది. ఎలా వస్తుందో నేను ఒక పాట పాడి చూపిస్తాను, మీరు శ్రద్ధగా వినండి. పాటలోనే మంచి అర్థం ఉంటుంది. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. పలక బలపం పట్టి చెల్లెక్క, నువ్వు వడిగా బడికి రావే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. చెల్లి నెత్తుకు జోల పాట పాడేవు, అమ్మలాగా లాలి పాట పాడేవు. చెల్లి నెత్తుకు జోల పాట పాడేవు, అమ్మలాగా లాలి పాట పాడేవు. పాట పాడిన నీకు చెల్లెక్క, బడిలో పాఠాలెందుకు రావే చెల్లెక్క. పాట పాడిన నీకు చెల్లెక్క, బడిలో పాఠాలెందుకు రావే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. ఇంటిలో పనులన్నీ చకచక చేసేవు, ఇంటిలో పనులన్నీ చకచక చేసేవు, చక్కంగా ఇంటిని చక్కదిద్దేవు. ఇంటిలో పనులన్నీ చకచక చేసేవు, చక్కంగా ఇంటిని చక్కదిద్దేవు. చక్కనైనా నీకు చెల్లెక్క, బడిలో చదువు ఎందుకు రాదే చెల్లెక్క. చక్కనైనా నీకు చెల్లెక్క, బడిలో చదువు ఎందుకు రాదే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. ఇంటి ముందు చక్కని ముగ్గులేస్తారు, మంచి మంచి రంగులేస్తారు ఆడపిల్లలు. వేసేటప్పుడు చేయి చూసారు ఎంత బాగా తిరుగుతుందో. మరి ఇంత బాగా చేయి తిరుగుతుంది కదా, రాయడంలో కూడా మీ చెయ్యి ఎందుకు తిరగదు? సులువుగా తిరుగుతుంది. ముత్యాలు లాంటి ముగ్గులు వేసేవు, రంగవల్లులకే రంగులు దిద్దేవు. రంగవల్లులు అంటే ఇంటి ముందు వేసే ముగ్గులు అన్నమాట. ముత్యాలు లాంటి ముగ్గులు వేసేవు, రంగవల్లులకే రంగులు దిద్దేవు. రంగులు దిద్దిన నీకు చెల్లెక్క, బడిలో రాతాలెందుకు రావే చెల్లెక్క. రంగుల దిద్దిన నీకు చెల్లెక్క, బడిలో రాతాలెందుకు రావే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. పలకా బలపం పట్టి చెల్లెక్క, నువ్వు వడిగా బడికి రావే చెల్లెక్క. చదువు చాలా సులువే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క. నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క, నువ్వు త్వరగా బడికి రావే చెల్లెక్క.